నమస్కారం, merzaa television కి స్వాగతం.
ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి, ఆ చీర బాగుంది అనిపిస్తుంది నాకు. ఒకటి కొందాం ఊరికే.
రండి
నమస్కారం. ఇదే కదమ్మా మనం చూసింది, ఫస్ట్ చూసింది ఇదే. ఈ- ఈ కుర్రాడా? ఇది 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 అనుకుంటా, వీడే కదా
సార్.
నువ్వు చూపించింది.
ఇదే సార్.
ఉమ్, ఈ డిజైన్స్ దీంట్లో బెటర్ వెరైటీ ఉంది.
సార్, మేడం ఉప్పాడ తీసుకోండి సార్.
ఉప్ప ఉప్పాడ బెటరా?
Uppada is better better variety. This is little crude sir. Ma'am will not be able to this.
Um.
Madam likes Ponduru khaddar.
Uppada
Ponduru ఉ- Uppada?
మంచి జాగ్రత్త.
Ponduru Ponduru బాగా లైక్ చేస్తుంది.
పొందూరు కూడా అంత ఇది ఉండవు కదా.
Khaddar, she likes the khaddar.
అంటే ఊరమ్మ.
Ponduru khaddar అని శ్రీకాకుళం.
ఇది బెటరా, అది బెటరా?
Anything is okay sir.
Texture is better this one sir. అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
బాగుంది సార్.
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
ఇప్పుడు కలర్స్ ఉన్నాయి సార్.
ఓ.
కలర్స్, మంచి కలర్స్, మంచి
దానిలో ఎవరు
ఎల్లో తీస్తావా?
రెండు ఇది ఇది రెండు పల్లి పళ్ళు వాళ్ళు ఇస్తారు, మన వాళ్ళు ఉన్నారు, రెండు ఇస్తారు.
పర్లేదండి, ఏముంది, ఎవరో ఒకళ్ళు.
బాగానే ఉంది.
కలర్
ఇంకా కొంచెం తీ.
బాగుంది.
కొంచెం జామ్ దిల్లు, కొంచెం జామ్ దిల్లు
ఏదమ్మా
ఇది బాగుంది.
ఇది?
తొందరగా. ఇంకా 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 ఓపెన్ చేయి. అది కాదు, ఇంకా కొంచెం,
ఉమ్.
ఇంకా ఇంకా
అది లాభం లేదు మరి. అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
ఆ పర్పుల్ చూడు.
No no madam won't like this.
Colour preference చెప్తారా?
ఉమ్?
కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా sir? It's easier to colour preference చెప్తారా సార్?
అది చూస్తున్నాం, ఏ- మనకేది బాగుందని చూస్తున్నా ఈ క్యాచీకి.
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది సార్. జామదాని ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా?
పళ్ళు కాదు, బాడీ.
కొంచెం ఇది ఎట్లుంది ఇది? ఉమ్?
అదే
మాకు కూడా రావట్లేదు, ఎవరికి లేవు.
బెటర్ సారీ.
అది అది
ఓపెన్ చేయి, బాడీ చూడు.
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్.
It's better than.
ఇది ఒకటి ఇది ఒకటి డిజైన్ సెట్ ఉంది, అది ఒకటి ప్యాక్ చేయించండి. ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటా, ఇది ఫోటో కూడా వేపిస్తా. దీంట్లో ఏది బాగుంది అంటే డిజైన్ సింపుల్ గా ఉంది.
చూడండి సార్, మన ఫేవరెట్ కలర్ పింక్ అండి.
ఇది కాదు, ఇది ఇది వద్దు.
నేను అవుతుంది
ఇంకా లైట్
చూడండి సార్, కలర్ డబల్ టోన్ వస్తుంది సార్.
లేటెస్ట్
చూడండి,
జరీ లేకుండా చూడండి జరీ.
లేటెస్ట్ జరీ లేకుండా
చిన్న జరీ, చిన్న జరీ, పెద్దది లేకుండా.
కంపల్సరీ జరీ వస్తుంది.
ఆ?
జరీ కంపల్సరీ అంటున్నాడు.
Chocolate sky blue sir, simple plain border
ఇది ఈ సిల్వర్ జరీ చూపించు, అది బెటర్.
ఇట్లానా చిన్న బార్డర్ సింపుల్ లైట్.
ఇంత నాకు చూడంగానే
అంత దొరికి మేడం కట్టు.
బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి, ఎక్కువ కలర్ గా ఉంది, బ్రైటెస్ట్ కలర్స్.
సిల్వర్ జరీ చూపించమ్మా.
అంత అరాల
అదే టెంపుల్ సింపుల్ గా టెంపుల్ బార్డర్ వస్తుంది సార్. ప్లెయిన్
అది గళ్ళంతా
Lux green to cream, Lux green cream sir.
చూడడానికి దూరంగానే చూస్తే బాగానే ఉంది, కానీ ఆ గళ్ళు అంతా
So
అంత
మీకు నచ్చదు, అలా కష్టపడి నాకు ఎన్టీ
నేను కొంచెం పర్ఫెక్షన్ చూస్తాను కదా.
You want to see this one, sir?
NTR trust emblem.
If you, I mean, ఇందాక ఇందాక చూపించారు. If you like this, we can take this.
yeah, this is also fine.
ఇది బాగుంది.
Yeah.
ఎవరిది, ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు
ఇట్రా. ఏ డబ్బులు ఇవా వస్తారు.
శారీ కనబడుతుంది సార్. ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి అంటే డిజైన్ కూడా చూడండి
ఓకే, ప్యాక్ చేయి ఇది. Okay, good. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్. ఇక్కడ sir, Dharmavaram sir, this one Madhavaram Kadapa Madhavaram.
మాధవరమా?
Thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు sir, it's very decent sir.
లేదు సార్, వెయిట్ less ఉంటుంది సార్.
హెవీ కదా?
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
సార్, అంటే పెద్ద పెద్ద చేస్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం sir.
చిన్న చిన్న first అయితే ఇట్లా ఇట్లాంటి పెద్ద పెద్ద బాటలు చేసేవాళ్ళం సార్.
So he made that. ఇంత మనం వేసుకోం సార్.
ఆ తర్వాత
అంటే ఉంది కానీ ఇది హెవీ అనిపించదని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
weight కూడా
light only sir. లేదు సార్, లేదు sir, light light weight silks వస్తుంది సార్.
లైట్ వెయిట్ బట్ట నలిగిపోతుంది సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce and send it to Chennai and sell it as Kanchi saree sir.
ఇది స్పెషల్ సార్, మన స్కిల్ వీవర్ మీ దగ్గర తయారు చేస్తాం. మన వాళ్ళ దగ్గర ఆ, అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తున్నాం సార్. వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేత వచ్చి నేస్తారు సార్.
వెయిట్ ఉందా శారీ? వెయిట్ వెయిట్.
వెయిట్ లెస్ మా, వెయిట్ చాలా బాగుంది.
Silk
ఎ- ఎంత వెయిట్?
ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
Four fifty grams.
అంతే సార్. సార్, మీ దగ్గర కొంచెం మాట్లాడుతాను సార్, సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను. ఆ?
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్ కి పని కల్పించలేకపోతున్నాం సార్. దాన్ని దృష్టిలో పెట్టుకుని పని కల్పి మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్.
ఏంటి కారణం ఏంటి?
మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్.
ఉమ్.
ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టి కాదు, జిఎస్టి తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు చీర తగ్గిపోతే ఆ, అవి చేస్తాం సార్.
అప్పుడు అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. నాలుగు వందలు తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఇప్పుడు మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది నాకు బేరం అడుగుతారు సార్.
నేను అనౌన్స్ చేస్తాను. ఉమ్.
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి.
నేను జిఎస్టి తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
సార్ సార్ ఏం Sir sir
okay, pack చేసి పంపించు, ప్యాక్ చేసి.
pack చేయమా చీర ప్యాక్ చేసాను.
thanks sir, thank you.
సొంత సొసైటీ మగ్గం మీద నేసిందండి. ముసుగుపల్లి చేనేత సహకార సంఘం, బాపట్ల జిల్లా, అనగాని సత్యప్రసాద్ గారి నియోజకవర్గం.
ఓకే మా, గుడ్.
దీని పేరేమంటారు మీరు?
హనీకూమ్ టవల్స్ అండి.
Honeycomb colours. This is also in demand sir.
అది home towels.
చాలా తక్కువ మంది చేస్తున్నారు
ఓకే మా, గుడ్.
తమకి.
పర్లు పర్లు అడు. Thank you అమ్మా, thank you అమ్మా.
అండ్ ఆ డిజైన్.
నమస్కారం, నమస్కారం, నమస్కారం సంవత్సరం.
నేషనల్ హ్యాండ్లూమ్ డే, భారతీయ చేనేత దినోత్సవానికి విచ్చేసిన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైన విజయవాడ ఈస్ట్ ఎమ్మెల్యే శ్రీ గద్దె.
దీనికి ఒక చరిత్ర కూడా ఉంది. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో విదేశీ వస్త్రాల బహిష్కరణ, స్వదేశీ వస్త్రాల్ని ప్రోత్సహించడం ఆ రోజు ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకుపోయారు.
అది కూడా ఈ రోజునే జరిగింది. ఆగస్టు ఏడో తారీఖున మొట్టమొదటిసారిగా జరిగి అది వాడవాడలా వెళ్ళి అది కడకు క్విట్ ఇండియా మూమెంట్ కింద ఏదైతే బ్రిటిష్ వారిని మళ్ళీ పంపించే వరకు ఉద్యమం జరిగిందంటే ఆ స్ఫూర్తిలో ఇది ఒక భాగం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి మన దేశంలో కూడా రెండు వేల పదహైదు నుంచి ఈ యొక్క చేనేత అంతర్జాతీయ దినోత్సవాన్ని జరపాలని చెప్పి అనుకోవడం, కేంద్రంలో మోడీ గారు చేయడం, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పదహైదు నుంచి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అది చాలా సంతోషం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకే మాట చెప్తున్నా, ఈరోజు నేను వచ్చింది మీ అందరికీ భరోసా ఇవ్వడానికి వచ్చా. అందరితో సమానంగా చేనేత కార్మికుల్ని పైకి తీసుకొచ్చే వరకు ఈ ప్రభుత్వం నేను అండగా ఉంటామని మరొక్కసారి స్పష్టంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను చాలా ఎన్నికల్లో చూశాను. ఏ ఎన్నికలు వచ్చినా కొంతమంది అటు ఇటు వెళ్ళారు, కానీ చేనేత కార్మికులు మాత్రం మూకుమ్మడిగా బలపరిచింది తెలుగుదేశం పార్టీనే బలపరిచారు అన్ని ఎన్నికల్లో. అది ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈరోజు నవ్య ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఎప్పుడు కూడా ఎక్కడ చేనేత కార్మికులు ఉంటారో అక్కడ ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వస్తుంది, ఆదరణ చూపించారు. అది ఎప్పటికీ గుర్తుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చేనేత రంగం ప్రభుత్వ నిర్లక్ష్యాలతో తీవ్రమైన సంక్షోభంలోకి వెళ్ళింది. అందుకే ఈరోజు చూస్తే గడిచిన ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు చేసి మిమ్మల్ని అందరినీ ఆదుకున్నాం. కానీ ఇటీవల ప్రభుత్వాన్ని మనం చూస్తే నేతన్న హస్తం పేరు చెప్పి మీకు అందే అన్ని రంగాల పథకాలు అన్ని రద్దు చేసే పరిస్థితికి వచ్చారు. అంటే ఏదో ఒక ఇరవై నాలుగు వేల రూపాయలు మీకు ఇస్తే దాంతోనే మీ జీవితాలు బాగుపడిపోతాయని పెన్షన్ మూడు వేలు ఇస్తున్నాం, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాం, కానీ నెలకు రెండు వేలు ఇస్తే మీ జీవితాలు మారిపోతాయనుకోవడం ఏ విధంగా సబబో మనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని పథకాలను రద్దు చేశారు. అదే మరిగా సొంత మగ్గం ఉంటేనే చేనేత హస్తమన్నారు, నేస్తమన్నారు. ఆప్కో ద్వారా కొనుగోళ్లు ఆపేసే పరిస్థితికి వచ్చారు. అదే మరి నూలు రంగుపై సబ్సిడీ కూడా ఎత్తేశారు. పావలా వడ్డీ రుణాలు తీసేశారు. ఒక మాటలో చెప్పాలంటే అన్ని రుణాలు రద్దు చేసి మీ పొట్టగొట్టే పరిస్థితికి వచ్చారు. ఈరోజు గడిచిన ప్రభుత్వాన్ని మీరు చూస్తే కార్మికులకి, చేనేత రంగానికి రెండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు అప్పు పెట్టే పరిస్థితికి వచ్చారు, బకాయిలు పెట్టే పరిస్థితికి వచ్చే పరిస్థితికి వచ్చారు.
కానీ ఒక్క మాట మీకు అందరికి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది, చరిత్ర కూడా. తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ఎప్పుడూ చేనేత కార్మికులకు పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొక్కసారి స్పష్టం చేస్తున్నా. రెండు వేల ఏడులో మూడు వేల డెబ్బై రెండు కోట్లు చేనేత రంగం రుణమాఫీలు చేయాలని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మోసం చేస్తే గట్టిగా పోరాడాం. ఇప్పటికి కూడా నాకు గుర్తుంది, రెండు వేల మేము పోరాడిన పోరాట ఫలితంగా రెండు వేల పదకొండు ఆనాటి ముఖ్యమంత్రి రోసయ్య గారు చీరాల చీరాల్లో మేము వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే నూట తొమ్మిది కోట్ల రూపాయలు మాఫీ చేయించాం. అది చాలదని నూట పది కోట్లు చేయకపోతే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తానే నూట పది కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి చేనేత కార్మికులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఈరోజు మీరు ఒకసారి చూస్తే ప్రతి ఏటా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాం. తొంభై వేల ఏడు వందల తొంభై ఐదు మంది కుటుంబాలకి వంద యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చాం. ఆ రోజు మీరందరూ అడిగారు, చేనేత పరిశ్రమలో చాలా సమస్యలున్నాయి, చిన్న వయసులో అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, మగ్గం పైన కూర్చుంటున్నాం, కడుపు లేకు నూలంతా వెళుతుంది, దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయంటే యాభై రూపాయలకే పింఛన్ ఇచ్చిన ఘనత, పెన్షన్లు ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని అని చెప్పి మరొక్కసారి గుర్తు చేస్తున్నా. నూలు రంగుల పైన ఇరవై పర్సెంట్ శాతం సబ్సిడీ ఉంటే దాన్ని నలభై శాతానికి పెంచాం. మరమగ్గాలకు యాభై శాతం రాయితీ కోసం ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఒక కోటి పదకొండు లక్షల మంది చేనేత కార్మికులకి రెండు వేల రూపాయలు పింఛనిచ్చాం. ఆప్కో ద్వారా చేనేత వస్త్రాలు కొనుగోలు చేశాం. అంతర్జాతీయ మార్కెట్ క్రియేట్ చేశాం. ఎక్కడికక్కడ దీన్ని ముందుకు తీసుకుపోయే పరిస్థితికి వచ్చాం. ఆదరణ రెండులో అరవై వేల మంది పనిముట్లు, డెబ్బై వేల మగ్గాలకి మోటార్లు కూడా ఇప్పించాం. ఇంకొక పక్కన డెబ్బై వేల మంది చేనేత కార్మికులకి మోటరైజ్డ్ జకార్డ్ లిఫ్టింగ్ మెకానిజం సదుపాయాలు కల్పించాం. యాభై ఐదు వేల ఐదు వందల మంది చేనేత కార్మికులకి ఇరవై ఆరు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలు రుణం ఇచ్చాం. ఇవన్నీ చేసి ఆ రోజు ముందుకు పోయామంటే అది చేనేత పరిశ్రమ పైన ఉండే శ్రద్ధ.